చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవాలయానికి రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖల మంత్రి కొండా సూరేఖ సందర్శించి భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయానికి విచ్చేసిన మంత్రి ఆలయ సాంప్రదాయ ప్రకారం ఈ శేషభారతి దేవాలయం ప్రధాన అర్చకులు శేషు ఘనంగా పూర్ణకుమంతో స్వాగతించారు ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సూరేఖ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఎన్నికలు రావడంతో ప్రజలకు అందించాల్సిన ఐదు పథకాలు అమలు పరిచినట్లు పేర్కొన్నారు నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆమె తెలిపారు जय माता दी जय माता दी भद्रकाली माता की जय जय माता दी जय माता दी जय माता दी కాంగ్రెస్ కు ఏదైతే ఇండియా కుటుంబం ఉందో గిన మెజారిటీ కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది కూడా ఇండియా కూటమే గెలిచిందని చెప్పాల్సిన అవసరం ఉంది మోడీ నాలుగు వందల సీట్ల అని చెప్పిన మోడీకి మన దాన్ని నీచి కాలేకపో ప్రజల వ్యతిరేకత అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఏది ఏమైనా కూడా రేపటితో ఎన్నికల కోడు ముందు ఏమవుతూ ఉంది మా ఎలక్షన్స్ కాగానే విత్ ఇన్ వన్ మనసులో అవర్ మంత్స్లో ఈ ఎలక్షన్స్ రావడం వలన కొంత ఎలక్షన్ కోడ్ రెండేళ్ల నుంచి ఉండడం వలన మేము అనుకున్నారు ఈ రైతులో ప్రజల్లో పోయినా కూడా ఆరు గ్యారంటీలను ఏడు గ్యారెంటీలను కూడా రాబోయే ఇంటిప్పటి నుంచి కూడా ఇంకా మిగతా గ్యారెంటీల మీద సారించి అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అదేవిధంగా ఒక మినిస్టర్గా మొదటిసారిగా మన ముందుకి రావడం జరిగింది ఎలక్షన్స్ అయినాక వస్తానని చెప్పి ఒప్పుకున్న సందర్భంగా మరి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో మరి వరంగల్లో ఉన్న చిందే విజయంగా కృషి చేస్తానని ఒక తెలంగాణ దేవాలయ శాఖ మంత్రిగా కూడా గీ టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక సారిస్తానని మరి గంటల్లో రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా ఇప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం మారింది కాబట్టి టీటీడీ నుంచి మరి నిలైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అదేవిధంగా ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా కూడా నా బాధ్యతలన్నీ కూడా శ్రద్ధగా నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వంకు మంచి పేరు వచ్చే విధంగా మరి మా శాఖలను ముందుకు అదే అదేవిధంగా వరంగల్ ఈస్ట్ ప్రజల మీద ఎప్పుడూ ప్రత్యేక దృష్టి సారించి వారి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకపోతూ మరి నా యొక్క పరిపాలన కొనసాగిస్తానని